మనుషులందరూ, భక్తులు, భక్తిహీనులు, విశ్వాసులు, అవిశ్వాసులు, ఆస్తికులు, నాస్తికులు, సకల జనులు తెలుసుకోవాలి. ఒక దేశం మీద ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి అంటే ఆకాశమందున్న దేవుడు జరిగించుచున్న కార్యం అది. ఒక్కోసారి మనకు అనిపిస్తుంది, దేవుడు వీళ్ళకి అధికారం ఎందుకు ఇచ్చాడు, వీళ్ళకి దేవుడు అంటే ఇష్టం లేదు కదా మనకు అనిపిస్తుంది. కానీ దేవుని జ్ఞానము మనకు ఊహకందదు. దేవుని వెర్రితనమే మానవుల జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవుడు అనాలోచనగా ఏదో యథాలాపంగా ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా, క్యాలిక్యులేట్ చేయకుండా, ఇల్లాజికల్గా చేసినట్టు కనబడుతుంది. అలాంటి చర్యలలో మనుషులందరూ కలిసి వచ్చి ఆలోచించి చేసినంత కంటే ఎక్కువ జ్ఞానం ఉంటుందని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాంటిది ఆయన జ్ఞానముతో పనిచేస్తే ఏ లెవెల్లో ఉంటుందో ఊహించుకోండి. ఆయన నిర్లక్ష్యంగా ఒక పని చేస్తేనే మన జ్ఞానాన్ని మించిన పనిగా అది ఉంటుంది. కష్టపడి క్యాలిక్యులేట్ చేసి మనస్సు పెట్టి ఆయన శక్తి సామర్థ్యములు జ్ఞానములు కేంద్రీకరించి ఒక పని చేస్తే ఎవరికైనా అంతు చిక్కుతుందా? ఎవరికి అర్థం కాదు. God is still on the throne. దేవుడు ఇంకా సింహాసనం మీదనే ఉన్నాడు, ఉంటాడు. ఎవడైనా సింహాసనం ఎక్కని, ఎవరైనా సువార్త విరోధమైన పాలసీలు చేయని, ఎవరైనా క్రీస్తుకు వ్యతిరేకంగా చట్టాలు చేయని, ఎవరైనా ఎంతైనా దేవుని ప్రజలను హింసించని, బాధ పెట్టని, నా యేసురాజు ఇంకా విశ్వసింహాసనం మీద ఉన్నాడు. ఆయన ఈ డ్రామా మొత్తం నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అక్కడ నుండి కొన్నిసార్లు ఆయన తనకు విరోధులైన వాళ్ళని కూడా తెచ్చి సింహాసనం ఎక్కిస్తాడు. ఎందుకంటే అది అట్లనే ఉండాలి బాబు, నీకు తెలియదు, దీని ద్వారా నాకు ఒక ప్రయోజనం ఉన్నది అంటాడు.
అది మనకు అర్థం కాదు. నీ ప్రజలను హింసించే వాళ్లకు, నీ ప్రజలను బాధ పెట్టే వాళ్లకు, సువార్తను అడ్డగించే వాళ్లకు ఎందుకయ్యా సింహాసనం ఇచ్చావు? ఇది భావ్యమా, న్యాయమా, ఇది ధర్మమా అని మనకు తెలిసిన మాటలన్నీ అడుగుతుంటాం. <laughs> నీ ముఖం ధర్మము న్యాయము అది నాకంటే నీకు ఎక్కువ తెలిసేంట్రా? నోరు మూసుకొని చూడు నేనేం చేస్తాను. Trust me in all circumstances. నన్ను నమ్మడం నేర్చుకో. నేను చేసే కార్యములన్నీ న్యాయములు, ఇవి నీకు క్షేమము. ఏం క్షేమమయ్యా బాబు, వాళ్ళు వచ్చిన కాడ నుంచి మాకంతా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఏం పర్వాలేదు, దీంట్లో నీకేదో మేలున్నది, ఎదురు చూడంటాడు.